Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. సో చాలామంది అభ్యర్థులు ఈ ఆఫర్స్ ఈ ఒక్కరోజు ఎక్స్టెండ్ చేయండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది. సో అందుకోసం ఈ ఒక్కరోజు అయితే దీన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు మీరు ఈ ప్రైజెస్లో ఈ కోర్సెస్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి long term batch course Telugu మీడియానికి సంబంధించి జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది టూ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి కోర్స్ ఇప్పుడు టూ ఫార్టీ నైన్కి అయితే అందిస్తున్నాం. ఇంకా group two English medium course అనేది త్రీ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్స్ ఏదైనా కూడా మన దాంట్లో ప్రజెంట్ రికార్డ్ చేయబడుతున్నాయి. ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ అవర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ డేస్లో మిగతా కోర్స్ అందుబాటులోకి వస్తుంది. ఇంకా జీపీఓ తెలుగు మీడియం కోర్స్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. ఇది వన్ నైంటీ నైన్ ఉండేది, ఇప్పుడు వన్ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. And G P O English medium course అనేది టూ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. సో రేపు వీటి యొక్క ప్రైస్ మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే పెరగబోతుంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోర్స్ కూడా త్రీ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రెండు డిఏలకు ఓకే అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ నెలలో ఒకటి, ఆగస్టులో మరొకటి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉద్యోగులు, యువతకు తీపి కబుర్లే, మెరుగైనటువంటి ఆరోగ్య పథకం, పెండింగ్ బిల్లులకు గ్రీన్ ఛానల్, యువ వికాసంపై ప్రధాన చర్చ, పదవి విరమణ వయసు పెంపు యోచన, క్యాబినెట్ ముందుకు మంత్రివర్గ ఉపసంఘ నివేదిక నేడు తుది నిర్ణయం అంటూ చూడవచ్చు. సో నేడు మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. సో దీనిలో ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగులు కావచ్చు, యువతకు తీపి కబుర్లే అని చెప్పేసి అయితే మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో న్యూస్ అయితే రాశారు. సో ఉద్యోగాలపై కూడా చర్చ ఉంటుందని చెప్పేసి కొన్ని న్యూస్ పేపర్లు అయితే రాస్తున్నారు. కొన్ని న్యూస్ పేపర్లు వీటికి సంబంధించి ఎటువంటి అంటే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. చూడాలి, ఈరోజు ఈవినింగ్ వరకు మనకు జాబ్ క్యాలెండర్ కావచ్చు, కొత్త నోటిఫికేషన్ల పైన ఏదైనా చర్చ ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది. సో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి కోరుకునే ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకు జీపీఓ ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మిగిలిపోయినటువంటి జీపీఓ ఉద్యోగాలను భర్తీ చేయాలి అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే గ్రామ పాలనాధికారి జీపీఓ ఉద్యోగాలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు జేఏసీ చైర్మన్ మానవతా రాయ్ కావచ్చు, అదేవిధంగా సభ్యులు హేమంత్, మహేష్, నాగార్జున తదితరులు బుధవారం గాంధీ భవన్లో వారికి వినతి పత్రం సమర్పించినట్లు కూడా చూడవచ్చు. సో ఇక్కడ వాటికి సంబంధించి ఇక్కడ జీపీఓ ఉద్యోగాలు పదివేలకు పైన ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల ఖాళీలను భర్తీ చేసిందని, ఏడు వేలకు పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, సో వీటి కోసం దాదాపుగా ఏడు లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని, వారికి న్యాయం చేయాలని చెప్పేసి మానవతరాయి కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో న్యాయం జరిగేలా చూస్తామని మహేష్ కుమార్ కావచ్చు, పొన్నం ప్రభాకర్ వారికి హామీ ఇచ్చినట్లుగా కూడా ఇక్కడ ఒక న్యూస్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఏదైతే మనకు జీపీఓ ఉద్యోగాలకు సంబంధించి ఏడు వేల నాలుగు వందల పోస్టులు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చాలామంది అభ్యర్థులు అయితే ఫైట్ చేస్తున్నారు. సో దానిలో భాగంగా నిన్న మనకు పొన్నం ప్రభాకర్ గారిని కావచ్చు, అదేవిధంగా మనకు మహేష్ గౌడ్ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని అయితే అందించారు. వాళ్ళు ఇక్కడ హామీ ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పినట్లు కూడా ఇక్కడ చూడవచ్చు. వీరికి దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా మనకు నిన్న సోషల్ మీడియాలో వైరల్ కావడం జరిగింది. మానవతారాయ్ గారు మానవతారాయ్ గారు మాట్లాడుతూ సో నోటిఫికేషన్ వచ్చేలా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ నెక్స్ట్ విషయంలో అయితే పద్దెనిమిది నుంచి టెట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి నిర్వహించేటువంటి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. ఇవి వచ్చేసి మనకు ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు పరీక్షలు నిర్వహించబోతున్నారు. సిబిటీలో అంటే మన కంప్యూటర్ బేస్డ్లో ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో దీనిలో మీకు పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించి సపరేట్గా డేట్స్ అయితే ఇచ్చారు. వాటికి సంబంధించిన ఆ షెడ్యూల్ ఏదైతే ఉందో దాన్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను, ఒకసారి చూడండి. ఈ నెల తొమ్మిది నుంచి మీరు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. పూర్తి షెడ్యూల్ కోసం మీరు ఒకసారి మన టెలిగ్రామ్కి వెళ్ళండి, అక్కడ దానికి సంబంధించినటువంటి ఆ పీడిఎఫ్ అయితే నేను షేర్ చేశాను. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే నర్సింగ్ ఫ్యాకల్టీ నియామకం ఎప్పుడంటూ చూడవచ్చు. రెగ్యులర్ నర్సులను ఫ్యాకల్టీగా కొనసాగిస్తున్న సర్కార్, నర్సుల కొరతతో రోగులకు తప్పని ఇబ్బందులు, రాష్ట్రంలో ఖాళీగా ఐదు వందల అరవై పోస్టులు అంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. నర్సింగ్ ఫ్యాకల్టీకి సంబంధించి దాదాపుగా రాష్ట్రంలో ఐదు వందల అరవై పోస్టులు ఉన్నాయట, వాటి నియామకం ఎప్పుడు చేస్తారు అంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం విజయక్రాంతి న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనం చూసినట్లయితే తొలుత మున్సిపల్ ఎన్నికలు, ఆ తర్వాతే గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సమరం చూడవచ్చు. ఈ నెల చివరికల్లా వార్డుల విభజన, రిజర్వేషన్ల ఖరారు, ఎన్నికలకు సమాయత్తం కావాలని కోరినటువంటి సీఎం రేవంత్. సో మున్సిపాలిటీల్లో ప్రత్యేక అధికారుల పాలన, పాలక మండలి లేకపోవడంతో ఆగిపోయిన కేంద్ర ప్రభుత్వ నిధులు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకు మున్సిపల్ ఎన్నికలు మొదట జరిగి తర్వాత గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ ఎన్నికలు జరగడానికి ఛాన్స్ ఉందంటూ ఒక వార్త అయితే ఇక్కడ రాశారు. సో వీటికంటే ముందు మనకు సో ప్రభుత్వం ఎప్పుడైతే ఎలక్షన్స్కి పోతుందో దానికంటే ముందు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంది. నెల చివరికల్లా ఈ షెడ్యూల్ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే రాశారు. ఇక నెక్స్ట్ నిజాం రాజ్యంలో మహిళల పరిస్థితి అంటూ మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటు ఈనాడు ప్రతిభలో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి, ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో ఇవి మనకు ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs రెండు కలిపి అయితే మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి, దానిలో కూడా రెగ్యులర్గా నేను జాబ్ అప్డేట్స్ అనేది పోస్ట్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. దానిలో కంపల్సరీ మీరు జాయిన్ కాండి. ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో జన కుల గణన అంటూ చూడవచ్చు. అదే నెలలో పూర్తి చేయాలని నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం చూసినట్లయితే తొలి దశలో రెండు వేల తొలి దశలో రెండు వేల ఇరవై ఆరులోనే ఈ హౌస్ లిస్టింగ్, రెండో దశలో జనాభా లెక్కల సేకరణ, మంచు ప్రభావిత ప్రాంతాల్లో అంతకు ముందే. సో ఈ నెల పదహారున గెజిట్ నోటిఫికేషన్, కేంద్ర హోంశాఖ ప్రకటన, రూపాయలు పదమూడు వేల కోట్ల వ్యయ అంచనా, జనగణన పూర్తయి పూర్తయిన వెంటనే నియోజకవర్గాల పునర్విభజన అని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు దీనికి సంబంధించి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశ పదహారవ జనగణనను రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది గుర్తుంచుకోవాలి, ఇది ఎన్నవ జనగణన అంటే పదహారు, ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు ఇది. సో దీంతో పాటే కులగణన కూడా చేపట్టి అదే నెల చివరి నాటికి పూర్తి చేయాలని చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇందుకోసం రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటిని రెఫరెన్స్ తేదీగా అయితే తీసుకున్నారట. సో అంటే అంటే ముందు రోజు అయినటువంటి ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఏదైతే ఉందో ఆ తేదీ పన్నెండు గంటల కల్లా మనకు జనగణన పూర్తి కానుంది. అంతకంటే ముందే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లోనే తొలి విడత ఈ హౌస్ లిస్టింగ్ అనేటువంటిది ప్రారంభమవుతుందని చెప్పేసి ఇచ్చారు. సో మంచు ప్రభావిత ప్రాంతాల్లో ఏవైతే మనకు లదాఖ్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ఆఖరి నాటికే జనగణన పూర్తవుతుంది. అంటే వీటికంటే ముందే, అంటే ఓవరాల్గా మనకు రెండు వేల ఇరవై ఏడు మార్చ్ ఒకటి నాటికి ఈ లిస్ట్ అనేది రాబోతున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్, ఇది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ భారత్కు తొలిసారిగా ఐఐఏఎస్ అధ్యక్ష పదవి అంటే ఇక్కడ చూడవచ్చు. సో బెల్జియంలో ఉన్నటువంటి మనకు International Institute of Administration Sciences అనేటువంటి అధ్యక్ష పదవిని తొలిసారిగా భారత్ గెలుచుకుందంట, గుర్తుంచుకొని. ఈ మేరకు ఈ ఐఐఎస్ బుధవారం అధికారిక ప్రకటన కూడా విడుదల చేసిందంట. శాస్త్రీయ పరిశోధనలు నిర్వహించేటువంటి ఈ ఐఐఏఎస్లో ముప్పై ఒక్క దేశాలకు సభ్యత్వం ఉంది. నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి ఇందులో మన భారత్కు సభ్యత్వం అయితే ఉందంట. సో అధ్యక్ష పదవి ఏ టైం మధ్య ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్య మనం అధ్యక్ష పదవిని చేపట్టబోతున్నాం భారత్. ఇది ఈ తేదీని అంటే ఇయర్స్ను గుర్తుంచుకోండి. అయితే దీనికి సంబంధించి భారత్ ఆస్ట్రేలియా మధ్య పోటీ జరిగితే సో మన భారత్ అయితే అధ్యక్ష పదవికి ఎన్నికైన లెక్కలు చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు అధ్యక్షునిగా వి శ్రీనివాస్ను అధ్యక్ష పదవికి ప్రధానమంత్రి మోదీ సిఫార్సు చేసినట్టు కూడా గుర్తుంచుకోండి. ఈ పదవి ఎవరు స్వీకరించారని కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే కాశ్మీర్ లోయలో కూ చుక్ చుక్ అంటూ చూడవచ్చు. రేపు చీనాబ్ వంతెనను ప్రారంభించినటువంటి ప్రధాని మోదీ. సో ఇక్కడ చూసినట్లయితే అత్యంత దుర్లభ దుర్లభమైనటువంటి శివాలిక్ పిర్ పంజాల్ పర్వత శ్రేణులను కలుపుతూ కాశ్మీర్ లోయలో లోయకు రైలు నడపడం ఒక శతాబ్దం కిందటి ప్రతిష్టాత్మక ప్రణాళిక. అయితే బ్రిటిష్ కాలంలోనే ఈ కొండలకు కొండల సర్వేకు ఇంజనీర్లు నియమించిన ప్రాజెక్టు కార్యరూపం దాల్చారు. ఇన్నాళ్లకు శుక్రవారం ఈ కాట్రా నుంచి కాశ్మీర్కు వందే భారత్ రైలును జెండా ఊపడం ద్వారా ప్రధాని మోడీ ఈ కలను సాకారం చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ప్రపంచంలోనే మనకి ఏంటిది ఎత్తైనటువంటి రైల్వే ఆర్చ్ బ్రిడ్జ్ అయినటువంటి చినాబ్ ఉక్కు వంతెనను ప్రధాని మోడీ జాతికి అంకితం చేయనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఈ వంతెన ఉంటుంది. వన్ పాయింట్ త్రీ వన్ కిలోమీటర్ల మేర విస్తరించింది. ఈ నెంబర్ మనం గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దీనికైనా ఖర్చు. అండ్ దాంతోపాటు ఇంకా డైరెక్ట్ ఎట్లా అడుగుతారంటే ఈ వంతెన ఏ రెండు పర్వతాలను కలుపుతుందని చెప్పేసి కూడా అడగవచ్చు జాగ్రఫీ పరంగా. ఇక్కడ ఇది గుర్తుంచుకోవాలి, శివాలిక్ అండ్ పిర్ పంజాల్ పర్వత శ్రేణి చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఈ రెండింటిని కలుపుతా అంటే ఈ రెండు పేర్లను గుర్తుంచుకోండి, శివాలిక్ అండ్ పీర్ పంజాలను కలపనుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ హురున్ మహిళల ప్రభావంత నేతల్లో నేతల్లో శాంతి ఏకాంబరం అండ్ రాధా వెంబు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. తొంభై ఏడు మందితో జాబితా. వీరు నిర్వహిస్తున్నటువంటి సంస్థల యొక్క విలువ కనుక చూస్తే పదకొండు పాయింట్ ఏడు లక్షల కోట్లంట. సో దేశ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తున్నటువంటి తొంభై ఏడు మంది శక్తివంతమైన మహిళలతో కూడినటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు కాండేరా హురున్ ఇండియా మహిళల నాయకుల జాబితాను మనకు హురున్ అయితే విడుదల చేసినారా. దీనిలో మనకు మన ఇక్కడ కొంతమంది వ్యక్తుల పేరు కూడా ఇచ్చారు. దీనిలో ఇక్కడ చూసినట్టయితే ఇందులో ఇది తొలిసారి అంట దా ఇట్లా ఇట్లా ఇవ్వడం అంటే ఆర్థిక, సాంకేతిక, దాతృత్వం, కళలు, అంకుర సంస్థలకు సంబంధించినటువంటి తొలి జాబితా అని చెప్పేసి చెప్తున్నారు. ఇందులో మనకు బ్యాంకింగ్ నుంచి శాంతి ఏకాంబరం కావచ్చు, టెక్నాలజీ నుంచి రాధా వెంబు అండ్ ఇన్ఫ్లుయెన్సర్గా మనకు ఈ మృణాల్ పంచాల్ అని చెప్పేసి లాంటి వారు కూడా ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా గుర్తుంచుకోండి. యాక్చువల్గా ఇటువంటి నివేదికలకు సంబంధించి మనకు అంత ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడగలేదు. హురున్కు సంబంధించి చాలా జాబితాలు ఉంటాయి కనుక కొన్ని ఇంపార్టెంట్ మాత్రమే మీరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ కనుక చూసినట్లయితే మనకు జూన్ ఐదున మనం వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేగా అయితే జరుపుకుంటాం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం అయితే జరుపుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నినాదం, ఇది అడుగుతారు డైరెక్ట్గా. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ యొక్క నినాదం ఏంటంటే ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనేటువంటిది ఈ ఇయర్కి సంబంధించినటువంటి నినాదం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి మనం. అంటే ఇది జ మనకి సారీ జీకే పరంగా ఎట్లా అడుగుతారంటే ఇది ఎప్పటి నుంచి జరుపుకుంటున్నామని చెప్పేసి అంటున్నారు. మనకు నైన్టీన్ సెవెంటీ టూ జూన్ ఐదు నుంచి పదహారు వరకు ఈ స్టాక్ హోమ్ స్వీడన్లో మొదటి అంతర్జాతీయ పర్యావరణ సదస్సు జరిగింది. పర్యావరణ సమస్యను పరిష్కరించేందుకు జూన్ ఐదున ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమంను ఏర్పాటు చేసింది అనమాట. సో అప్పటి నుంచి నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి ఏటా దీన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఇది కూడా గుర్తుంచుకోవాలి. దీంతోపాటు ఈ పర్యావరణ సంరక్షణలో భాగంగా ప్రభుత్వం చేసినటువంటి చట్టాలకు సంబంధించి ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిండు. సో వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ, నీటి కాలుష్య నివారణ నియంత్రణ చట్టం నైన్టీన్ సెవెంటీ ఫోర్, వాయు కాలుష్య నివారణ చట్టం నైన్టీన్ ఎయిటీ వన్ అండ్ పర్యావరణ సంరక్షణ చట్టం ఇది చాలాసార్లు అడిగిండు నైన్టీన్ ఎయిటీ సిక్స్, జీవ వైవిధ్య చట్టం ఇది కూడా రీసెంట్ గ్రూప్ త్రీలో అడిగిండు టూ థౌసండ్ టూ అండ్ అటవీ హక్కుల చట్టం వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ అండ్ జాతీయ హరిత ట్రిబ్యునల్ వచ్చేసి రెండు వేల పది. సో ఇవి మనకు ఇట్లా ఇచ్చేసి వీటిని match the following match the following లాగా అడగవచ్చు, లేదంటే ఇంకా డైరెక్ట్గా ఇయర్ ఇచ్చేసి దానికి సంబంధించి ఇట్లా కూడా అడగవచ్చు. అంటే ఎట్లయినా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఈ ఇయర్స్ మీరు గుర్తుంచుకొని ప్రీవియస్లో చాలాసార్లు అడిగిన సందర్భాలు కూడా దీనికి సంబంధించిన. అదేవిధంగా ఇది మనకు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు ఫార్టీ ఎయిట్ ఏ కావచ్చు, fifty one A and G నిబంధనలను తెచ్చిందనమాట. ఈ ఏదైతే పర్యావరణ పర్యా సారీ ప్రపంచ పర్యావరణ దినోత్సవంకి సంబంధించి మన రాజ్యాంగంలో తీసుకొచ్చినటువంటి కొన్ని ఆర్టికల్స్ ఏంటని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ ఆర్టికల్స్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకొని మనం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఏవైతే ఆఫర్స్ ఉన్నాయో అవి ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. కావాల్సిన వారు యాప్ డౌన్లోడ్ చేసుకొని వీటిని తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.